భారతదేశ జాతిపిత గాంధీజీ వర్ధంతి సందర్భంగా హనంకొండ పెట్రోల్ పంప్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చి నెరవేర్చక 420 రోజులవుతున్న సందర్భంగా గాంధీజీ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ 420 హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చి 420 రోజులు పూర్తి అయ్యాయి. మరి హామీలు ఎప్పుడు అమలు చేస్తారు? కాంగ్రెస్ ఏడాది పాలన కోతల పాలన, ఎగవేతల పాలన, ఎదురు చూపుల పాలన అవుతుంది. రైతులు రైతు బంధు, రైతు బీమా కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. రైతు కూలీలు 12,000 ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. మహిళలు 2,500 ఎప్పుడు ఇస్తారని, వృద్ధులు 4,000 పెన్షన్ ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. దివ్యాంగులు 6,000 పెన్షన్ ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. పెళ్లైన తెలంగాణ ఆడబిడ్డలు తులం బంగారం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. డిక్లరేషన్లు పేరుతో, హామీల పేరుతో, గ్యారంటీల పేరుతో 420 బూటకపు హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. 100 రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని చెప్పి 420 రోజులైన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు.
తెచ్చినటువంటి మహనీయులు మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూనే, మరోవైపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చి అమలు కాకుండా 420 హామీలు ఇచ్చి మరి 420 రోజులు గడిచింది కాబట్టి ఈరోజు మా నిరసన కార్యక్రమం మరి వారు ఇచ్చినటువంటి డిమాండ్లు మరి అన్ని కూడా మరి వినతి పత్రం ద్వారా గాంధీ మహాత్మునికి మరి సమర్పించడం జరిగింది. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, ఇటు మహిళలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, కౌలు రైతులు కానీ, రైతు కూలీలు కానీ, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఎంతో ఆశతోని, నమ్మకంతోని కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తాయనే ఆశతోని మరి గెలిపిస్తే ఈరోజు వారి ఆశలన్నీ కూడా నిర్వీర్యమై, ఆశలన్నీ కూడా అడియాశలై ఈరోజు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా 420 రోజులు గడిచింది కాబట్టి ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఎంత వింతగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారంటే, స్వయంగా ఒక సందర్భంలో మాకు సెక్రటరియట్లో, అసెంబ్లీలో మరి లంకె బిందెలు దొరకలేదు, దొరికినట్టయితే హామీలు నెరవేరుస్తామని ఒక ముఖ్యమంత్రి గారు అంటారు. మరి ఇంకొక మంత్రి అంటాడు, మరి బడ్జెట్ ఇంత అవుతుంది అనుకోలేని, ఇంకొక ఈ పథకాల కింద బడ్జెట్ అవుతుంది అనుకోలేని ఇంకో మంత్రి అంటాడు. స్వయంగా నిన్న మరి స్పీకర్ గారు ప్రసాద్